Tollywood లో చిరంజీవి, ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోల సినిమాలు ఒకే సమయంలో విడుదలైతే ఎలాంటి పోటీ ఉంటుందో ఈ కథనం వివరిస్తుంది. బి. గోపాల్ దర్శకత్వంలో వచ్చిన 'ఇంద్ర', 'అల్లరి రాముడు' చిత్రాల మధ్య పోటీ గురించి తెలుసుకుందాం. Tollywood లో అగ్ర హీరోల సినిమాలు ఒకే టైంలో రిలీజ్ అయితే ఆ పోటీ తీవ్రంగా ఉంటుంది. బాక్సాఫీస్ లెక్కలపై అందరి దృష్టి పడుతుంది. ఏ సినిమా సక్సెస్ అవుతుంది అనే ఉత్కంఠ ఉంటుంది. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో చాలామంది అగ్ర హీరోలతో పోటీ పడుతూ ఎదిగారు. అప్పట్లో కృష్ణ, శోభన్ బాబు, కృష్ణం రాజు లాంటి హీరోల చిత్రాలకు పోటీగా చిరంజీవి సినిమాలు విడుదలయ్యేవి. ఆ తర్వాత బాలయ్య, నాగార్జున, వెంకటేష్లతో పోటీ పడ్డారు. ప్రస్తుతం ఉన్న కుర్ర హీరోలతో కూడా మెగాస్టార్ పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు. చిరంజీవి, డైరెక్టర్ బి గోపాల్ కాంబినేషన్లో వచ్చిన ఇంద్ర చిత్రం. ఈ మూవీ భారీ అంచనాలతో విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి వారం రోజుల ముందు జూనియర్ ఎన్టీఆర్ నటించిన అల్లరి రాముడు చిత్రం విడుదలై థియేటర్స్లో ప్రదర్శించబడుతోంది. అల్లరి రాముడు చిత్రం రెండువేల రెండు జూలై పద్దెనిమిదిన విడుదలయింది. ఇక చిరంజీవి నటించిన ఇంద్ర చిత్రం జూలై ఇరవై నాలుగున విడుదలై డైనోసార్ లాగా అల్లరి రాముడుపై పడింది. అప్పటికే అంతంతమాత్రం టాక్తో నడుస్తున్న అల్లరి రాముడు చిత్రం ఇంద్ర రిలీజ్ కావడంతో థియేటర్స్లో అడ్రెస్ లేకుండా పోయింది. డిజాస్టర్గా నిలిచింది. ఇంద్ర మాత్రం Tollywood రికార్డులని తిరగరాసింది. విశేషం ఏంటంటే ఈ రెండు చిత్రాలకు దర్శకుడు ఒక్కరే. ఆయనే బి గోపాల్. వాస్తవానికి అల్లరి రాముడు చిత్రం ఇంద్ర చిత్రానికి రెండు వారాల ముందే రిలీజ్ కావాలని బి గోపాల్ అన్నారు. కానీ సౌండ్ మిక్సింగ్లో తేడా జరిగింది. దానిని సెట్ చేయడానికి మరో వారం అల్లరి రాముడు చిత్రాన్ని పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. దీని వాళ్ళ అల్లరి రాముడు, ఇంద్ర చిత్రాల మధ్య వారం మాత్రమే గ్యాప్ ఏర్పడింది. అల్లరి రాముడు ఫస్ట్ హాఫ్ బాగానే ఉంటుందని, సెకండ్ హాఫ్ కథ బాగాలేదని అందుకే ఫ్లాప్ అయింది అని బి గోపాల్ అన్నారు. ఇంద్ర, అల్లరి రాముడు చిత్రాలకు రెండు వారాల గ్యాప్ ఉండి ఉంటే అల్లరి రాముడు మూవీకి ఇంకా బెటర్గా కలెక్షన్స్ ఉండేవి. ఆ మూవీలో ఆకుచాటు పిందె తడిసె సాంగ్ని రీమిక్స్ చేయడం బాగా కుదిరింది అని బి గోపాల్ అన్నారు. చిరంజీవి ఇంద్ర సినిమా విజయం, ఎన్టీఆర్ అల్లరి రాముడు సినిమా ఫ్లాప్, రెండు సినిమాల మధ్య గ్యాప్, సినిమాల నాణ్యత ఈ విజయ, విఫలాలకు కారణమని తెలుస్తోంది.